Hello friends, welcome back to our channel. కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన పొదుపు పథకాల్లో కొన్ని పాపులర్ స్కీమ్స్ ఉన్నాయి. అందులో సుకన్య సమృద్ధి యోజన ఒకటి. తల్లిదండ్రులు తమ ఆడపిల్లల భవిష్యత్తు కోసం ఇప్పటి నుంచే పొదుపు చేయాలంటే ఈ స్కీమ్ ఉపయోగపడుతుంది. ఆడపిల్లలు పై చదువులు, పెళ్లిళ్ల కోసం డబ్బులు పొదుపు చేయాలనుకునే తల్లిదండ్రులు సుకన్య సమృద్ధి యోజన స్కీమ్ ఎంచుకుంటారు. కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని 2015లో ప్రారంభించింది. ఇటీవల జూలై నుంచి సెప్టెంబర్ త్రైమాసికానికి వడ్డీ రేట్లను ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ల కన్నా ఎక్కువ వడ్డీ రేట్లు వస్తాయి. ఫిక్స్డ్ డిపాజిట్లు మాత్రమే కాదు, ఇతర చిన్న మొత్తాల పొదుపు పథకాలతో పోల్చి చూసిన సుకన్య సమృద్ధి యోజన స్కీమ్ ద్వారా వచ్చే బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి. సుకన్య సమృద్ధి యోజన పథకాన్ని ఆడపిల్లల పేరు మీదే ఓపెన్ చేసే అవకాశం ఉంటుంది. 10 ఏళ్లలోపు అమ్మాయి పేరు మీద తల్లిదండ్రులు లేదా సంరక్షకులు సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. అమ్మాయికి 18 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత తనే అకౌంట్ హోల్డర్ అవుతారు. ఒక కుటుంబం గరిష్టంగా ఇద్దరు అమ్మాయిల పేర్ల మీద సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. ఒకవేళ కవలలు, ట్రిప్లెట్స్ పుట్టినట్లయితే ఎక్కువ అకౌంట్స్ కూడా ఓపెన్ చేయొచ్చు. సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ను పోస్ట్ ఆఫీస్లో లేదా బ్యాంకులో ఓపెన్ చేయొచ్చు. ఒక బ్రాంచ్ నుంచి మరో బ్రాంచ్కు ట్రాన్స్ఫర్ చేయొచ్చు. సుకన్య సమృద్ధి యోజన స్కీమ్లో 15 ఏళ్ల పాటు పొదుపు చేయాలి. మెచ్యూరిటీ 21 ఏళ్లకు ఉంటుంది. కనీసం 250 రూపాయలు డిపాజిట్ చేయాలి. ఆ తర్వాత ఏడాదికి 250 నుంచి 1,50,000 మధ్య జమ చేయొచ్చు. నెలకోసారి లేదా మొత్తం ఒకేసారి పొదుపు చేయొచ్చు. ఒకవేళ గడువులోగా డబ్బులు పొదుపు చేయకపోతే 50 రూపాయల జరిమానా చెల్లించాలి. డిఫాల్ట్ అయిన అకౌంట్ను పునరుద్ధరించుకోవచ్చు. డిఫాల్ట్ అకౌంట్లు పునరుద్ధరించడానికి ఏడాదికి 250 రూపాయలు అదనంగా 50 రూపాయలు చెల్లించాలి. సుకన్య సమృద్ధి యోజన పథకానికి జూలై నుంచి సెప్టెంబర్ కాలానికి 7.6% వడ్డీ రేటు ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. ఫైనాన్షియల్ ఇయర్ ముగిసే సమయంలో వడ్డీ జమ అవుతుంది. జమ చేసిన మొత్తానికి వడ్డీకి ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ 80C కింద మినహాయింపు పొందొచ్చు. ఉదాహరణకు ఎవరైనా తమ కుమార్తె పుట్టగానే సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ ఓపెన్ చేసి ప్రతి నెల 1000 రూపాయల చొప్పున జమ చేస్తే ఏడాదికి 12,000 జమ చేయాల్సి ఉంటుంది. 15 ఏళ్లలో జమ చేసే మొత్తం 1,80,000 అవుతుంది. ప్రస్తుత వడ్డీ రేటు ప్రకారం చూస్తే మొత్తం 3,47,445 రూపాయలు వడ్డీగా లభిస్తోంది. అమ్మాయికి 21 ఏళ్లు పూర్తయిన తర్వాత అసలు ప్లస్ వడ్డీ కలిపి మొత్తం 5,27,445 రూపాయలు లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.